హాయ్ అండి, welcome to allari pilla bhavya. ఈరోజు నేను మీకు ఒక మంచి రెసిపీతో అయితే ముందుకు వచ్చానండి. అదేంటంటే తినని వాళ్ళు కూడా చిన్నపిల్లలతో సహా అందరూ ఇష్టంగా తింటారనమాట. చిక్కుడుకాయ పచ్చిరొయ్యలు కోడిగుడ్లు అండి. ఈ కర్రీ చాలా సూపర్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రైస్లోకి మంచి కాంబినేషన్ అని కూడా చెప్పొచ్చు. ఇప్పుడు కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా చిక్కుడుకాయల్ని శుభ్రంగా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఈ చిక్కుడుకాయ ముక్కల్ని కట్ చేసుకోవాలంటే కొంచెం టైం ఎక్కువే తీసుకుంటుందండి. అందుకే మనం ముందు రోజే శుభ్రం చేసుకుని ఇలా కట్ చేసుకుని బాక్స్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి కర్రీ అనేది ఈజీ అయిపోతుంది అనమాట. ఆ తర్వాత నేను ఒక 2 మీడియం సైజ్ ఉల్లిపాయలను తీసుకుని ఇలాగ చాపర్లో వేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నానండి. మనకి ఇందులో ఉల్లిపాయ ముక్కలుగా అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఆనియన్ పేస్ట్గా అయినా వేసుకోవచ్చండి. ఎలా అయినా కూడా బాగుంటుంది. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ పైన కుక్కర్ పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఆ తర్వాత అందులోకి 1 నుంచి 3 వరకు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలండి. మీకు ఆయిల్ తక్కువ కావాలంటే కొంచెం తక్కువగా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇందులోకి హాఫ్ స్పూన్ సాల్ట్ని అయితే యాడ్ చేసుకున్నానండి. నేను ముందుగానే బాయిల్ చేసుకుని ఎగ్స్ రెడీగా ఉంచుకున్నాను అనమాట. వాటికి ఘాట్లు పెట్టుకొని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుంటున్నాను. నేను ఇందులోకి సాల్ట్ ఎందుకు వేసుకున్నానంటే ఎగ్స్ అడుగున అంటుకుపోకుండా మనకి ఈజీగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఈ ఫ్రై అయిన తర్వాత ఎగ్స్ని పక్కన పెట్టేసుకుని నేను పచ్చిరొయ్యల్ని ఇందులో యాడ్ చేసుకున్నాను. పచ్చిరొయ్యలను కూడా నేను డీప్ ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకుంటానండి. ఈ పచ్చిరొయ్యల్లో మనకి కొంచెం ఉప్పు అలాగే పసుపు వేసుకుని నేను డీప్లో పెట్టేసుకుంటాను. నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని నేనైతే కుక్ చేసుకుంటాను అనమాట. మనకి ఉప్పు వేసుకోవటం వల్ల ఈ పచ్చిరొయ్యలు గడ్డ కట్టకుండా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా అయితే తీసుకుని ఫ్రై చేసేసుకోవచ్చు. ఈ పచ్చిరొయ్యలు కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం ఉల్లిపాయ ముక్కల్లో కొంచెం ఉప్పుని వేసుకుని ఫ్రై చేసుకుంటే త్వరగా అయితే ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఈ ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మనకి ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా చిక్కుడుకాయ ముక్కలు, అవి శుభ్రంగా వాటర్లో వాష్ చేసుకుని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఈ చిక్కుడుకాయ ముక్కల్ని ఒక 2 మినిట్స్ ఈ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకోవటం వల్ల మంచిగా కుక్ అయ్యి మంచి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. మనకి ఇందులోకి కొంచెం పసుపుని యాడ్ చేసుకోవాలి. అలాగే స్పైసీకి తగ్గట్టుగా కారం అయితే యాడ్ చేసుకోండి. నేను పావు కేజీ చిక్కుడుకాయలకి నేను 2 గరిటెలు వేసుకున్నాను అనమాట కారాన్ని. హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకోవాలి. ఇవంతా కూడా మొత్తం ఫ్రై చేసుకోవాలండి. ఈ ఆయిల్లో ఫ్రై అవటం వల్ల మంచి కమ్మని స్మెల్ అయితే వస్తుందండి. మనకి ఇందులోకి 2 వంకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. చిక్కుడుకాయ కూర ఎప్పుడైనా సరే కుక్ చేసుకున్నప్పుడు మనకు అందులో వంకాయలు కానీ టొమాటో కానీ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. నేను ఫ్రాన్స్ ఇందులో పచ్చిరొయ్యలు యాడ్ చేసుకున్నాను కాబట్టి నేనైతే వంకాయని ఇందులో కట్ చేసి వేసుకున్నాను. అలాగే మనకి నాన్ వెజ్ లేకుండా ఓన్లీ చిక్కుడుకాయ వండుకోవాలంటే టమాటా వేసి వండుకుంటే చాలా బాగుంటుంది. ఇందులోకి మనం 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇదంతా కూడా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకును వేసుకుని ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి ఎగ్స్, అవి కూడా వేసి ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఇదే టైంలో మనకి హాఫ్ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలండి. నాకు ఆ వీడియో తీయటం అయితే మిస్ అయింది. మీరు హాఫ్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకున్న తర్వాత వాటర్ని యాడ్ చేసేసుకోండి. ఇందులోకి వాటర్ మరీ ఎక్కువగా పోసుకోవద్దండి, ఎందుకంటే కుక్కర్లో మనం విజిల్స్ వేయించుకుంటాం కాబట్టి ఒక చిన్న టీ గ్లాస్తో వేసుకుంటే వాటర్ సరిపోతుంది. వాటర్ వేసేసుకుని మిక్స్ చేసుకున్న తర్వాత మనం కుక్కర్ మూత పెట్టేసుకుని విజిల్ వేయించుకోవాలండి. ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుంది అనమాట. చిక్కుడుకాయ ముక్కలు కొంచెం సాఫ్ట్గా ఉడికితేనే మనకి కర్రీ టేస్ట్ బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ రెండు కాంబినేషన్లో కుక్ చేయటం వల్ల. కుక్కర్ ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి చూస్తే నాకు కొంచెం వాటర్ అనేది ఉందండి. అప్పుడు నేను మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని కొంచెం కర్రీ అంతా దగ్గరికి వచ్చే వరకు అయితే కుక్ చేసుకున్నాను. ఈ కర్రీ పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిపోయిందండి. ఇంకొంచెం దగ్గరకు వస్తే సరిపోతుంది అనమాట. మనకి మంచి స్మెల్ అయితే వచ్చేస్తుందండి. ఈ కర్రీ గుమగుమల స్మెల్ మీకు వండుకుంటే మీకే తెలుస్తుంది అనమాట ఎంత మంచి స్మెల్ వస్తుందో. ఈ కర్రీని ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చాలా ఈజీగా త్వరగా అయిపోతుంది అనమాట ఈ కర్రీ అనేది. మనకి చుట్టాలు వచ్చినా కూడా చాలా బాగుంటుంది ఈ కర్రీ పెట్టడానికైతే. ఈ కర్రీని వేడివేడి అన్నంలో వేసుకుని మనం తింటే అదిరిపోతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి పుల్కాలోకి చపాతీలోకి కూడా బాగుంటుందండి కాంబినేషన్ కర్రీ అయితే. ఇదే విధంగా మీ అందరూ కూడా ట్రై చేసి టేస్ట్ చేసి నాకైతే కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.